బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారక్క?
బాగున్నాను, ఫైన్.
అక్క
నిన్ననే అమావాస్య అన్నదానం చేశాం, సోమావతి అమావాస్య రోజు.
అన్నదానం జరిగింది. అవును, దాని గురించి ఒకసారి మళ్ళీ వివరంగా మనం మాట్లాడుకుందాం అక్క.
తప్పకుండా.
vinayaka chavithi, ముందుగా మీకు vinayaka chavithi శుభాకాంక్షలు.
నీకు కూడా vinayaka chavithi శుభాకాంక్షలు. మన RedTv ప్రేక్షకులందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు.
Thank you, thank you అక్క, thank you so very much. Vinayaka Chavithi అని అంటేనే చాలా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకుంటాం ఖచ్చితంగా. అయితే దత్తాత్రేయుని, ప్రత్యేకంగా దత్తాత్రేయుని ఉపాసనలో ఉన్నారు కాబట్టి శ్రీపాద శ్రీవల్లభ జననం తీసుకున్నటువంటి రోజు కూడా vinayaka chavithi నాడే.
అవును, ఇద్దరిది ఒకటే అంశ.
సో ఇద్దరిది కూడా.
అందులో గణాలని దత్త పరంపర నుంచి, దత్త అంశ నుంచి వచ్చిన స్వామి శ్రీపాద శ్రీవల్లభ స్వామి.
Correct correct.
<laughs>
మరి ఎలా అక్క, ఇద్దరిని కూడా, ఇద్దరిని ఎవరినొకరిని కొలిచినా ఖచ్చితంగా ఇద్దరికి వర్తిస్తుంది అది. ఇక దత్తుణ్ణి కొలవటం అని అంటే అది పూర్వజన్మ సుకృతం ఖచ్చితంగా. అయితే ఎలా స్వామివారిని ఇప్పుడు vinayaka chavithi ఎలా చేసుకోవాలన్న విషయం అందరికీ తెలిసిందే, కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే.
అవును,
కానీ దత్తుణ్ణి కూడా ఆ రోజు ఎలా ఆరాధన చేసుకోవాలి, వినాయక చవితిని ఎలా చేసుకోవాలి, ఇట్లాంటి విషయాలు ఒక్కసారి మీ ద్వారా అక్క.
తప్పకుండా పద్మిని. vinayaka chavithi అనేది దత్త కుటుంబం, దత్త సాంప్రదాయంలో ఉండే వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ డే అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా vinayaka chavithi అనేది చాలా చాలా పవిత్రమైన రోజు, ఇంపార్టెంట్, అద్భుతమైన రోజు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే మన జీవితంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి సంకటాలు రాకుండా కాపాడేది విఘ్నేశ్వరుడే. మన నార్త్ సైడ్ చూస్తే కూడా అసలు vinayaka chavithi అంటే ఒక పండగ.
ముంబై
అసలు అక్కడ మండపాలు కానీ, నవరాత్రులు ముంబైలో మొత్తం బాలీవుడ్ తరలొస్తుంది.
మామూలు పండగ కాదు, ముంబై.
అంత ముద్దు, దేశ విదేశాలు సైతము పూజించేది విఘ్నేశ్వరుడిని ఎన్నో దేశాల్లో.
మలేషియాలో చాలా విపరీతంగా కొలుస్తారు కదా, జపాన్లో.
మలేషియాలో, జపాన్లో కూడా వినాయకుడిని, ప్రపంచ దేశాల్లో కూడా వినాయకుడిని అందరూ కొలుస్తారు.
<laughs>
ఎందుకు అంటే అంత ముద్దొచ్చే భగవంతుడు. ప్రతి ఒక్కరు పిల్లలైతే అసలు వదలరు ఇంకా విఘ్నేశ్వరుడిని.
అవును అవును.
అయితే ఈ వినాయకుడిని మనందరం కూడా విఘ్నాలు తొలగటానికి పూజించాలి. ఆ రోజు అందరూ కూడా విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైనవి మోదకాలు. అలాంటి మోదకాల్ని సమర్పించాలి. మీరు ఏమైనా అనుకుంటున్నవి జరగాలి, దీర్ఘకాలికంగా జరగట్లేదు అని అంటే దర్భ తీసుకోవాలి. దర్భ మాల వేయొచ్చు. అంటే గడ్డి, దర్భ అంటే ఏంటో అనుకుంటారు మళ్ళీ, దాన్ని మాలలాగా చేసుకొని కూడా వేయొచ్చు. అలాగే 21 దర్భకి చక్కగా పసుపులో ముంచి అక్కడ సమర్పించుకోవాలి. మీకు ఏదైతే విష్ ఉందో, ఏదైతే కోరిక ఉందో అది పెట్టి సమర్పించాలి. అలాగే మీ పిల్లల పుస్తకాల్లో ప్రతి ఒక్క పుస్తకాల్లో కూడా ఓము స్వస్తిక్ అనేది రాయాలి. పిల్లల్ని పుస్తకాలు తీసుకొచ్చి పూజించమని చెప్పాలి. చాలా మంది ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోతుంది కదా, మనకే చిన్నప్పుడు పుస్తకాలు తీసుకెళ్ళి పెట్టుకునే వాళ్ళం.
చక్కగా పెట్టుకునే వాళ్ళం. ఏ సబ్జెక్టులు అయితే వీకో ప్రత్యేకించి ఆ పుస్తకం ముందు ఫస్ట్ దాంట్లో ఉంటుంది, అన్ని ఉన్నా వరుసలో ముందు ఉంటుంది.
అవే పెట్టుకుని వరుసలో ముందు ఉంటుంది.
నాకు మ్యాథ్స్ అంటే చాలా చాలా భయం.
అందరికీ మ్యాథ్. ఈ రోజు కూడా చాలా మందికి మ్యాథ్, బాబోయ్ మ్యాథ్ అంటారు.
అమ్మ బాబాయ్.
<laughs>
సో మ్యాథ్స్ ఫస్ట్ బుక్ అన్నమాట. సో ఇలా
తర్వాత శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మదినోత్సవం కాబట్టి నేను పోయిన సంవత్సరం కూడా చెప్పాను, ఈ సంవత్సరం కూడా చెప్తాను, ప్రతి గణేష మండపాల్లో కూడా సిద్ధమంగళ స్తోత్రం పఠించాలి.
నాకు
మీరు కూడా మీ ఇంట్లో విఘ్నేశ్వరుని పూజించుకొని సిద్ధమంగళ స్తోత్రం పఠించండి. ఆ సిద్ధమంగళ స్తోత్రం 11 సార్లు పఠించండి. ఎందుకంటే విఘ్నేశ్వరుడు ఆయనే, ఆయనే విఘ్నేశ్వరుడు, శ్రీపాద వల్లభుడే ఆయనే, ఈయన, ఈయనే ఆయన, రెండు ఆయనే.
ఆయన ఈయనే ఆయన. పిచ్చి పిచ్చి పాటలు ప్లే చేయడం, ఐటమ్ పాటలు పెట్టుకోవటం, డాన్సులు వేయటం ఇవి కాదు. విఘ్నేశ్వరుడికి కూడా అసలు అక్కడ ఉంటాడా స్వామి?
కాదు
ఇంత అసహ్యపూర్వకంగా మనం జరుపుకుంటున్నాము, మనల్ని చూసి అవతల వాళ్ళు నవ్వుకునేటటువంటి విధానాన్ని అనుసరిస్తున్నాం.
అస్సలు.
పిల్లల ఆనందం కోసం ఈ తంబూల గేమ్స్ ఆడుకోవటం, what non sense.
నాకు చాలా బాధ కలుగుతున్న విషయం ఏంటంటే పద్మిని, దీని మీద మనం సపరేట్ ఎపిసోడ్. ప్రతి శుక్రవారం అందరు మాస్క్ ఎలా వెళ్తున్నారో, ప్రతి ఆదివారం అందరు చర్చికి ఎలా వెళ్తున్నారో, మన హిందువులు కూడా ఇప్పుడు మేలుకొని ప్రతి శనివారం, ప్రతి గురువారం కూడా గుడికి వెళ్ళాలి, వెళ్ళాల్సిందే.
Right right.
దీన్ని ఒక తీర్మానం తీసుకురావాలి. ఎందుకంటే లేదంటే మనకి ఇంకా మన పిల్లలకి మాతృభాష మర్చిపోతున్నారు, సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. ఏ రోజు గుడికి వెళ్ళాలి, ఒక్కొక్క ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఇలాంటివి కూడా మాట్లాడుతున్నారు.
అసలు పిల్లలకి సరే వెళ్ళటం అని అంటే వాళ్ళు మా పిల్లలు రారండి, ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు రారు? మీరు కన్నా మీ పిల్లలు మీరు అలా పెంచారు, వాళ్ళని అనొద్దు,
మా పిల్లలు రారు, మా పిల్లలు పూజ చేయరు, మా పిల్లలు తెలుగు చదవరు.
వాళ్ళని అనొద్దు, పిల్లల్లో ఎటువంటి దోషం లేదు, నువ్వు అలా పెంచావు.
తల్లిదండ్రుల్లోనే ఉంటుంది, తల్లిదండ్రుల్లోనే నువ్వే నేర్పించాలి, నువ్వే వాళ్ళకి అలవాటు చేయాలి, మీరే వాళ్ళకి అలవాటు చేయాలి.
ఎగ్జాక్ట్లీ, నువ్వు అలా పెంచావు. యా యా.
ఆ విధంగా ఇక ఏంటి అని
ఈ మండపాల్లో కూడా అక్క ఇది మారాలక్క డెఫినెట్ గా. మీరు ఇందాక చెప్పినట్టుగా సిద్ధమంగళ స్తోత్ర పారాయణం చేయటం.
ప్రతి వినాయకుడి మండపాల్లో కూడా సిద్ధమంగళ స్తోత్రం సామూహిక పారాయణాలు చేయండి. కనీసం కూర్చొని 32 నామాలు చెప్తాను విఘ్నేశ్వరుడివి, మీరు చదవండి, పిల్లల చేత చదివించండి. ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఫార్మ్స్ ఆఫ్ గణపతి ఉన్నారో తెలియదు. 32 గణపతులు ఉన్నాయి మనకి. ఆ 32 పేర్లు స్తుతించండి కనీసం.
ఒకసారి చెప్తారా ఏంటో?
చెప్తాను, తప్పకుండా చెప్తాను.
32 నామాలని కూడా ఒకసారి తలుచుకుని డెఫినెట్ గా పూజ అందరూ పూజ అంటే ఇంటికి పురోహితుల్ని పిలుచుకుని చేసుకునే పద్ధతి ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా.
ఉండకపోవచ్చు.
చక్కగా ఇలా నామాల్ని స్మరించుకుంటూ
ఇలా 32 గణపతులు తలుచుకున్న ఆయనకు సంతోషం. ఏ భగవంతుడికైనా పద్మిని ఆయన్ని స్తుతిస్తే అందులో ఉన్న ఆనందం ఏది లేదు. ఆయన స్తుతి అదే ఇంపార్టెంట్ అన్నమాట.
యా.
అయితే 32 గణపతి, ముందు బాలగణపతి, చక్కగా ముద్దుగా బాలగణపతి, తరుణ గణపతి, భక్తి గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్న గణపతి, విఘ్నాల్ని తొలగించడానికి, క్షిప్ర గణపతి, అలాగే హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, లక్ష్మీ అనుగ్రహం కోసము, మహాగణపతి, విజయ గణపతి, విజయం కోసము, అలాగే నృత్య గణపతి నాట్యం కోసము, అలాగా ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వరద గణపతి, త్రయక్షర గణపతి, క్షిప్ర ప్రసాద గణపతి, హరిద్ర గణపతి అంటే పసుపు గణపతి అనొచ్చు, హరిద్ర గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణ విమోచన గణపతి, రుణ విమోచనాల కోసము, దుండి గణపతి, ద్విముఖ గణపతి, ద్వి రెండు ముఖాల గణపతి, త్రిముఖ గణపతి, త్రిముఖాల గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గ గణపతి, సంకటహర గణపతి.
ద్విజ గణపతి, అద్భుతం.
32 అవతారాలు. ఇవన్నీ కూడా 32 గణపతుల్లో విఘ్నేశ్వరుని మనం ఏ విధంగా కొలుచుకుంటే విజయం కావాలంటే విజయ గణపతిని పూజించాలి, రుణ విమోచన నుంచి విముక్తి కావాలంటే రుణ విమోచన గణపతి, సంకటాల నుంచి విముక్తి కావాలంటే సంకటహరే చతుర్థి చేస్తున్నాం కదా మనం. అలాగే
ప్రతి చవితికి చేసుకుంటున్నాం. ఇక శ్రీపాద శ్రీ వల్లభులు మన ఇంట్లో విషయంకి వచ్చేస్తే చక్కగా సిద్ధమంగళ స్తోత్రాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చదవాలి, అంతే కదక్క?
అవును అవును, ప్రతి ఒక్కరు కూడా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఆ రోజు భగవంతుడి ముందు కూర్చొని మీరు నేను చెప్తాను ఆ అధ్యాయాన్ని చదవండి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి అనుగ్రహం కలుగుతుంది.
రైట్, ఓకే.
అదే అధ్యాయము నేను చెప్తాను. సిద్ధమంగళ స్తోత్రం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతో పాటు పద్మిని శ్రీపాద శ్రీవల్లభ స్వామి అష్టోత్తరం అది చేసుకున్నా కూడా చాలా మంచిది. ఆ రోజు వినాయకుడు అష్టోత్తరం ఎలా చేసుకుంటాం, విఘ్నేశ్వరుని అష్టోత్తరం, దాంతోపాటు శ్రీపాద శ్రీవల్లభ స్వామి అష్టోత్తరం కూడా చేసుకోవాలి.
చేస్తాం. సిద్ధమంగళ స్తోత్రం మేము ఇప్పుడే మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళు ఈ చవితి నుంచి మొదలు పెట్టుకోవచ్చాక?
వినాయక చతుర్థిని చక్కగా మొదలు పెట్టుకోవచ్చు, మహా అద్భుతంగా కూడా మొదలు పెట్టుకోవచ్చు. లాస్ట్ అధ్యాయం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో 53వ అధ్యాయము. ఇది చదివితే మహాపాపములు ధ్వంసమై అంతవరకు చేజారిపోయిన అదృష్టం కూడా తిరిగి వస్తున్నది. ఆ అధ్యాయం ఏంటి అంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం పీఠికాపురమును చేరు విధానము.
అది చదువుకోవాలి.
అది చదువుకోవాలి, ఆ అధ్యాయం చదువుకోవాలి. చాలా చిన్న అధ్యాయము, చాలా చిన్నది, చాలా చిన్నది. నువ్వు చూపించవచ్చు కావాలంటే. ఇదిగో ఒకటే పేజీ, ఇది చూపించు, ఒకటే పేజ్ ఫోటో ప్లే చేసేసి అదే చదువుకోవచ్చు అందరు.
ఒకటే పేజా? ఓ బ్యూటిఫుల్. ఈ ఫోటో నేను ప్లే చేస్తాను చక్కగా. ఈ ఫోటో నేను ఖచ్చితంగా ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో ఫోటో రాదు కాబట్టి ఈ ఫోటోని మనం ఇప్పుడు ఒకసారి ప్లే చేద్దాం. ఒక 10 సెకండ్స్ ఈ ఫోటో ప్లే చేయండి, స్క్రీన్ షాట్ చేసుకుంటారు. మొత్తం ఫ్రేమ్ అంతా ఈ ఫోటో వచ్చేలాగా ప్లే చేయండి, స్క్రీన్ షాట్ చేసుకుంటారు, దాన్ని చక్కగా చదువుకోండి. బ్యూటిఫుల్ అక్క.
అద్భుతం.
ఎందుకంటే మనకి అదే రోజు మహాపాపాలు కూడా పోవాల్సిన రోజు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రుడిని చూడకూడదు ఆ రోజు అందరూ కూడా. ఎలాగా మేము చంద్రుడిని చూస్తామంటే తప్పకుండా అందుకే vinayaka chavithi వ్రతకల్పం అనేది చదువుకోవాలి. ఆ సమంతకమణి కథ చదువుకోవాలి. చదువుకొని అక్కడ పూజించిన అక్షింతలు మాత్రం తల మీద వేసుకోవాలి. బాబోయ్ చంద్రుడిని చూసేసాము అని అంటే ఏమీ కాదు, ఈ అక్షింతలు వేసుకుంటే ఏమీ కాదు, ఆ అపనిందలు అనేవి మీకు రావు.
ఏమి ఏ దోషం రా. <laughs> అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs>
డెఫినెట్ గా శ్రీపాద శ్రీవల్లభుల్ని కూడా చాలా విశేషంగా ఈ రోజు కొలుచుకుని అటు వినాయకుడి అనుగ్రహాన్ని, స్వామి అనుగ్రహాన్ని కూడా పరిపూర్ణంగా మన వాళ్ళందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చెప్పండి.
పద్మిని, చిన్న విషయం మర్చిపోయాను. కేతువుకి సంబంధించి ఎఫెక్ట్ ఎవరికైనా ఉంటే ఆ రోజు కేతువు నెంబరే వస్తుంది కదా, 7వ తారీఖు కేతు నెంబరు.
7వ తారీఖే.
ఎవరికైతే కేతు గ్రహం ప్రాబ్లమ్స్ ఉంటాయో చార్ట్లో, వాళ్ళ బర్త్ చార్ట్లో అందరికి కూడా కేతు వీక్గా ఉంటే వేరే డిఫరెంట్ స్టేజ్లో ఉంటారు వాళ్ళు.
అవును, అసలు ఏం అక్కర్లేనట్టుగా, ఏమి పట్టనట్టుగా.
ఏమి పట్టనట్టుగా, ఏంటో అసలు ఈ జీవితం ఎందుకు అన్నట్టు ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, వైరాగ్యం అనకూడదు, అదో రకమైన పరిస్థితి,
అనకూడదు, నిరాశ నిస్పృహ అన్నీ ఉంటాయి. ఆ కేతు బాధలు తొలగాలి అని అంటే ఆ రోజు విఘ్నేశ్వరుని పూజించాలి, మందార పూలతో పూజించాలి, శ్వేతార్క గణపతికి పసుపు రాసి పూజించాలి. ఈ కేతు ఎఫెక్ట్ తొలగుతుంది దీనివల్ల.
అద్భుతం. గ్రహాలకి సంబంధించి కూడా వివరించారు కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా చేసుకుని ఆ స్వామి అనుగ్రహం పొందాలి. Thank you so very much అక్క. మరొక్కసారి మీకు vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే.
నమస్తే.